టీటీడీ అన్నదానం పథకానికి నందమూరి కుటుంబం 15 లక్షల రూపాయలను విరాళంగా ఇచ్చారు. తిథుల ప్రకారం శనివారం తారకరత్న సంవత్సరీకం కావడంతో తారకరత్న తండ్రి మోహన్ కృష్ణ టీటీడీ అన్నప్రసాద ట్రస్ట్కి 15 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు. తారకరత్న పేరుపై మధ్యాహ్నం అన్నప్రసాద భవనంలో టీటీడీ అన్నప్రసాద వితరణ చేసింది.
ప్రారంభించబడిన అంటే 1985లో నిత్య అన్నదాన పథకం ఆయన ప్రారంభించారు. ఆయన చేతుల మీదుగా స్థాపించబడింది. సో అటు దేవుడి ఆశీస్సులు, ఇటు ఆయన తాతగారి ఆశీస్సులు, మా నాన్నగారి ఆశీస్సులు ఆయన మీద ఎల్లప్పుడూ ఉండాలని ఇక్కడి అన్నదాన ఆయన స్టార్ట్ చేసిన అన్నదాన పథకంలో అందరికీ భక్తులకి అన్నదాన తారకరత్న గారి పేరు మీద అన్నదానం చేయటం జరిగింది. వారి ఆశీస్సులు కూడా ఆయన మీద ఉండాలని కోరుకుంటూ.